Hi, welcome back to my channel me Guntur ammayi. ఎలా ఉన్నారండి? ఈరోజైతే ఫుల్ వీడియో తీయాలనుకుంటున్నాను. ఈరోజు నేను ఈవినింగ్ ఏమేమి చేస్తాను అవన్నీ మీకు వీడియో తీసి చూపిస్తాను. కానీ ఇప్పుడైతే మా మా భీమ్ గాడిని, మా మా చోటు గాడిని, వాళ్ళిద్దరికీ స్నానం అయిపోయినాయి. ఇదిగోండి మా భీమ్ గాడు, చూసారా మా భీమ్ గాడు ఎలా ఉన్నాడో? దిష్టి పెట్టబాకండి. బాబు బాబు బాబు, ఎంత అల్లరి పిల్లోడు అంటే అంటూ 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 వీడికి ఈ మధ్య కుళ్ళు వచ్చింది తెలుసా? ఇది వచ్చిన తర్వాత దీన్ని ఎక్కువగా ఎత్తుకుంటున్నామని అది ఎంత ఈర్ష పడుతుందంటే ఇది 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 ఎంత ఈర్ష దానికి కొరుకుతుంది ఎల్లి. దీ చూడండి చూడండి అసలు ఎంత అసలు చూడండి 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 మీరు ఒకసారి చూడండి చూడండి అసలు నువ్వు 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 నువ్వేంటి అసలు? ఇది చూడండి, ఇది చూడండి, అది ఎంత అసలు దీనికన్నా అది అల్లరి పిల్ల అసలు మామూలు కాదు అసలు. అది భలే హుషారండి అది మాత్రం.
చూస్తుంది చూస్తుంది దానికి వెళ్ళి.
చోటుగాడు చోటు చోటుగాడు ఎంత హుషారంటే అది అసలు బో మామూలు కాదు. సో ఓకేనా, చూడండి చూడండి అసలు వాళ్ళిద్దరు చూడండి అసలు అల్లరి చేస్తారు. ఇదేంటి ఇది పరిగెత్తుతుందంటే ఇది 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 పరిగెత్తుతుంది. ఎరా చోటుగా, అరే భీమ్ గాడిని భయపెట్టిస్తున్నావా? ఆహా, చూస్తుంది చూస్తుంది, వేసుకోవడానికి వేసుకోవడానికి చూస్తుంది. మేము ఎక్కడ కొడతామని అది ఆలోచిస్తుంది, అది దీనికి ఎక్కడ బాదుతామని అది భయపడుతుంది. ఇదిగోండి మా మా భీమ్ గాడి దిష్టికి ఇది దానికి నేను పెట్టాను.
పేరు భీమ్ భీమ్ అమ్మో ఛీ, మిల్కీనే బాగుంది.
బొద్దుగా గండు పిల్లలాగా ఉన్నాడు కదా, అందుకని దాని పేరు మార్చేసా భీమ్ గాని.
మిల్కీ.
దానికి దిష్టికి అండి ఇది, దానికి దిష్టి పెడుతున్నారు మా ఇంటి దగ్గర అందరూ, చాలా బాగుంది బొద్దుగా ముద్దుగా ఉందని, అందుకని దిష్టి తగిలిద్దని దానికోసం ఇది తీసుకొచ్చాను.
దీని పేరేమో ఏం పెట్టాలో ఇంకా ఆలోచించలేదు.
ఆలోచిస్తున్నాము, ఇంకా పెట్టలేదు.
సో శాండీ అని పెడదాం అనుకుంటున్నాం, చూద్దాం ఏది బాగుంటే అది. శాండీ
ఏదైనా మంచి పేరు ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మాకు నచ్చితే మాత్రం కంపల్సరిగా మీరు పెట్టిన పేరే పెడతాను, ఓకేనా? అరే దిష్టి తగిలిద్ది రారా బాబు.
కొడుతుంది. ఏంది ఎక్కువ చేస్తున్నావు? నువ్వు కూడా నువ్వు కూడా ఏంది ఎక్కువ చేస్తున్నావు?
దాని హెయిర్ చూడండి ఎంత వచ్చిందో, దువ్వితే అంత వచ్చింది. ఇంకా వచ్చింది, కాకపోతే మా పెద్ద పాప వద్దు వద్దు అని గోల చేస్తుంది, అందుకనే ఆఫ్ చేసేసాను. ఓకేనా? ఇంకా నేను అంట్లు తోముకొని బయట బట్టలు ఉన్నాయి, అవి తీయాలి. ఇప్పుడేమో కూర, కూరగాయలు అయితే యా గుత్తొంకాయ పులుసు చేస్తాను.
గుత్తొంకాయ పులుసు సూపర్ ఉంటుంది అసలు, నాకు చాలా ఇష్టం.
చాలా బాగా చేస్తాను నేను.
మ్మ్, అన్నీ బాగానే చేస్తాను.
అది కూడా చూపిస్తావా గుత్తొంకాయ పులుసు ఎలా చేస్తాను? ఓకేనా? వేసుకో. ఏదోనమ్మా, మీ అంత చదువు కాదు కదా నేను. ఏదో రా దా మిక్కీ కదా, కమ్ కమ్ కమ్.
ఆమె పనిలో బిజీగా ఉంది, ఏమో కూర్చొని ముద్దుదే అమ్మ, ముద్దు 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 ముద్దుదే జరి బట్.
హాయ్ పాప. చూడండి మా పాప మొత్తం ఇప్పుడు నీట్గా ఎంత బాగా సర్దిద్ది అంటే, నిజంగా జోక్ కాదు, నిజంగా చాలా బాగా సర్దుతావు. నాకన్నా నువ్వే బాగా సర్దుతావు, ఇది మాత్రం నిజం. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక చోట పెట్టామంటే ఫైటింగ్ చేసుకుంటారు వాళ్ళిద్దరు. వద్దమ్మా అసలు వాళ్ళిద్దరు ఒక చోట అసలు వద్దు, ఓకేనా? సరే నేను
తాగిన వాళ్ళు తాగినట్టు పెట్టదు అసలు ఆ వాటర్ బాటిల్స్. అసలు ఏం బతుకులో కానీ ఛీ.
అలా మనం పట్టించుకోము.
నాకు వాటర్ బాటిల్స్ ఫుల్గా కనిపించాలి, నాకు సగం సగం ఉంటే చాలా చిరాకేస్తుంది తెలుసా అసలు. ఛీ.
వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? ఓ ఏందంత సైలెంట్గా ఉన్నారు? నేనైతే టీ పెట్టుకుంటాను వెళ్ళి.
నాకు బ్యాంక్ అది వచ్చింది తెలుసా,
ఏమొచ్చింది బ్యాంకు? ఇది బ్యాంక్ ఇది ఏమొచ్చింది?
ఏటీఎం కార్డు వచ్చింది.
మనీ ఉన్నాయా అందులో?
యా, కావాలంటే తీసుకో.
ఇవ్వమ్మా.
ఛ, నీ అసలు
అవునా? మంచిది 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 మంచిది.
సబ్స్క్రైబ్.
టీ అయితే పెట్టుకుంటున్నా, టీ తాగుదామని.
అంట్లయితే ఎదురు చూస్తున్నాయి నా కోసం, ఎప్పుడు అంట్లు తోముతావని.
సూపర్.
అంట్లు నా కోసం ఎదురు చూస్తున్నాయి, అంట్లు ఎప్పుడు తోముతావు నువ్వు అని. తోముతానమ్మా, నేను ఎప్పుడే వస్తాను అని చెప్పా. టీ తాగిన తర్వాత అప్పుడు అంట్లు తోముతా. ఒక చిన్న గ్లాస్తో వాటర్. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మీ guntur ammayini, ఓకేనా? నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇంత చిన్న గిన్నెలో నాకు ఒక్కదానికి చాలు. టీ పొడి చెప్పాను కదా టీ పొడి గురించి, మళ్ళీ వద్దులేండి ఇప్పుడు స్టోరీ, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. ఎత్తే మాత్రం ఎంత చండాలం ఉందో, శుభ్రం చేసుకోవాలి బాగా. ఇదైపోయింది. మొన్న మొన్న కదా మర్చిపోయా, మొన్న అంటున్నా చూడండి. ఈరోజు మా పాప మ్యాగీ చేసి చూడండి ఎలా చేసింది మొత్తం. ఏంటంటే మళ్ళీ నాకు తిట్టిద్ది. చూసారా, ఇది మా చెట్టు పూలు. మా చెట్టు చూపించమ్మా ఒకసారి. మామిడి చెట్టు, సన్నజాజి పూలు చెట్టు
అదిగోండి ఇంకా ఉన్నాయి. ఎస్,
ఎన్ని వచ్చినాయో. కాకపోతే డైలీ పోయమండి, కుదరదు. పిల్లలేమో పూలు కొంచెం పోయిందంటే అసలు మా పిల్లలు అసలు వినరు, వాళ్ళు పెట్టుకోరు, నన్ను పెట్టుకోనివ్వరు. ఏం చేద్దాం, అందుకే ఇప్పుడే కట్టేశాను. ఇంట్లో పని చేసేసాను, అంట్లు తోమేశాను. ఇప్పుడు వంట నైట్ టిఫిన్ తిందామా లేకపోతే కూర చేయాలా అని ఆలోచిస్తున్నా, చూద్దాం.
గుత్తొంకాయ కూర.
ఆంటీ నా ఫ్రెండ్ మే.
ఎవరు? నేను నీ ఫ్రెండా?
కాదా?
అదెప్పుడు అదెప్పటి నుంచి
సరేలే, మేము బయటికి వెళ్తున్నాము.
అసలు అదెప్పటి నుంచి ఈమె నాకు ఫ్రెండు?
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అని చెప్తున్నా ఆంటీ.
అలా చెప్పలా నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ రాగానే.
మళ్ళీ ఆంటీ అంటే ఫీల్ అయింది గారు.
అదే అక్క, అక్క అక్క కూడా కాదా?
నే
ఫీల్ అవ్వవా? నిజం చెప్పు, కెమెరా పెట్టాము, నిజం చెప్పాలి నువ్వు ఇప్పుడు. నువ్వు ఆంటీ అంటే ఫీల్ అవుతా లేదా చెప్పు.
అవుతా అవుతా ఆంటీ అంటే ఫీల్ అవుతా.
మరి మరి సర్లే, మేము బయటికి వెళ్తున్నాం తినడానికి Fried rice.
ఎందుకు? ఎక్కడికి? ఏం తినడానికి? Fried రైసా? దున్నల్లాగా తింటారు.
దున్నలా మేము మేము కాదమ్మా.
ఆ.
టెన్త్ పాప, టెన్త్ పాప, టెన్త్ పాప.
ఏంది నువ్వు వేలం పాట వేస్తున్నది? టెన్త్ కాదు ఆమె
ఈమె ఈమె ఇంటర్ ఫస్ట్, ఇంటర్ ఫస్ట్.
ఆ, ఆమె గారు ఆ,
ఆమె టెన్త్. తాడు పెరిగినట్టు, ఏంటి తాటి చెట్టు పెరిగినట్టు పెరిగింది.
తాడి చెట్టు.
ఆమె టెన్త్ అంట.
సరే బాయ్.
మరి నాకు
తినడానికి మేము వెళ్తున్నాం. మా కాడే లేదంటే దిక్కు లేదంటే నువ్వేమో వచ్చి ఏమంటారు దాన్ని?
అడుక్కునేవాడు వచ్చి గీక్కునేవాడు అదేనా?
అబ్బకు లేక నీళ్ళు తాగుతుంటే కొడుకొచ్చి కన్నాడు.
ఆ?
ఏంది ఏంది ఇక్కడ ఇక్కడ వచ్చి చెప్పు. ఇట్రా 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 ఇట్రా
సామెతలు బాగా చెప్పింది. ఏం దగ్గర నువ్వు నేర్చుకునేది?
ఇట్రా ఇట్రా.
చెప్పు చెప్పు దా. చెప్పు రా, ఏం కాదులేరా.
ఆంటీ, అక్క,
అమ్మ నీ అమ్మ.
చెప్పు చెప్పు.
అబ్బకు లేక నీళ్ళు తాగుతుంటే కొడుకు వచ్చి కళ్ళు అడిగాడంట.
ఓ అవునా?
బాగుంది సామెత, కొత్త సామెత.
నేను ఇప్పుడే వింటాం.
అక్కకి చికెన్, ఆ చెల్లెకి చికెన్ అడిగితే అక్కకి
మటన్ కావాలి.
చిల్లీ చికెన్ కావాలంట, అదేనా?
నీకు మటన్, మాకు చికెన్.
సరే, నాకు కూడా ఏదో ఒకటి తీసుకురండి.
అంత సీన్ లేదు.
నాకు కూడా ఆకలేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుంది, నాకు కూడా ఆకలేస్తుంది. Please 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 please.
సరే.
ఓకేనా? సరే.
అసలు అక్కడ మనం ఆడుకున్నాం కదా నిన్న. ఏం చేసామంటే నిన్న ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా నిన్న కూడా వెళ్ళి తింటే ఏమైంది, అక్కడేమో ఆయన బాటిల్ అడిగాము నార్మల్గా, వాటర్ ఇవ్వండి అని చెప్పంటే బాటిల్ డబ్బులు లేవు, చేంజ్ లేదే.
మొన్న తినింది.
ఈ పిల్ల చెప్పు చెప్పు దాదా, ఏం కాదు ప్లీజ్.
ఇట్రా ఇట్రా ఇట్రా, లేకపోతే నేను పంపించను. ఇష్టం.
డ్రెస్ బాగానే ఉందిలే రామ్మా.
ఇప్పుడే ఇప్పుడే ఫ్రెండ్ అన్నావుగా.
ఆ. అయితే ఏమైందంటే ఇంకక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసాం, కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం ఇద్దరం. ఇంకా తర్వాత ఏమైందంటే వాటర్ బాటిల్ కావాలా అన్నాడు. మా దగ్గర డబ్బులు ఉన్నాయి హండ్రెడ్, తినడానికి అంతే ఉన్నాయి. చెప్పాలంటే నిజంగా హండ్రెడ్ ఉన్నాయి. సరే అని చెప్పి వెళ్ళాం. వాటర్ బాటిల్ అడిగాడు, ట్వంటీ రూపీస్ అది బాటిల్. ఈసారి వచ్చినప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు వెళ్తే ఇప్పుడు అడుగుతాడు మళ్ళా.
ఏం చేస్తారు ఇప్పుడు?
అసలు మీ మీరు నాకు ఎప్పుడు ఇచ్చారా అంట, అంతే.
చీ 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 చీ.
జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఓకే ఓకే, మరి ఇప్పుడైనా ఉన్నాయా డబ్బులు?
టూ హండ్రెడే ఉన్నాయి అంతే.
నాకు కూడా ఏదో ఒకటి తీసుకురండి అమ్మా, ఆకలేస్తుంది. నజ్జు పాప నాకు కూడా తీసుకురా. పండు పాప.
ఆమె దగ్గరే లేవు డబ్బులు, మళ్ళీ మమ్మల్ని అడుగుతుంది.
నా దగ్గర లేవమ్మా, కరువులో ఉన్నా, కరువులో ఉన్నా.
ఉంటే ఇచ్చేది. అయ్యో
Okay bye.
ఆంటీ నా ఫ్రెండ్ మే.
ఎవరు? నేను నీ ఫ్రెండా?
కాదా?
అదెప్పుడు? అదెప్పటి నుంచి?
సరేలే, మేము బయటికి వెళ్తున్నాము.
అసలు అదెప్పటి నుంచి ఈమె నాకు ఫ్రెండు?
మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అని చెప్తున్నా ఆంటీ.
అలా చెప్పలా నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ రాగానే.
మళ్ళీ ఆంటీ అంటే ఫీల్ అయింది కదా గారు.
అదే అక్క, అక్క అక్క కూడా కాదా?
నేను
ఫీల్ అవ్వవా? నిజం చెప్పు, కెమెరా పెట్టాము, నిజం చెప్పాలి నువ్వు ఇప్పుడు. నువ్వు ఆంటీ అంటే ఫీల్ అవుతా లేదా చెప్పు.
అవుతా.
ఆ, మరి
అవుతా. ఆంటీ అంటే ఫీల్ అవుతా.
ఆ, మరి సరేలే, మేము బయటికి వెళ్తున్నాం తినడానికి Fried rice.
హ్మ్. ఎందుకు? ఎక్కడికి? ఏం తినడానికి? Fried రైసా? దున్నల్లాగా తింటారు.
దున్నలా మేము?
ఆ!
మేం కాదమ్మా.
టెన్త్ పాప, టెన్త్ పాప, టెన్త్ పాప.
ఏంది నువ్వు వేలం పాట వేస్తున్నావు.
టెన్త్ కాదు ఆమె.
ఆ! ఈమె ఈమె ఇంటర్ ఫస్ట్.
ఆ, ఆమె ఆ,
ఇంటర్ ఫస్ట్. ఆమె టెన్త్. తాడు పెరిగినట్టు ఆహ్, ఏంటి?
తాడి చెట్టు.
తాటి చెట్టు పెరిగినట్టు పెరిగింది. ఆమె టెన్త్ అంట.
సరే బాయ్.
మరి నాకు?
తిన్నాను మేము వెళ్తున్నాం. మా కాడే లేదంటే దిక్కు లేదంటే నువ్వేమో వచ్చి ఏమంటారు దాన్ని?
అడుక్కునేవాడొచ్చి గీక్కునేవాడు అదేనా?
అబ్బకి లేక నీళ్ళు తాగుతుంది, కొడుకు వచ్చి కళ్ళు అడిగాడు.
ఆ?
ఆ! ఏంది ఇక్కడ ఇక్కడ వచ్చి చెప్పు. ఇట్రా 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 ఇట్రా
ఏమో సామెతలు బాగా చెప్పింది. ఏం దగ్గర నువ్వు నేర్చుకునేది?
ఇట్రా ఇట్రా.
చెప్పు చెప్పు దా, చెప్పు రా, ఏం కాదులేరా,
ఆంటీ అక్క
అమ్మ నీ అమ్మ.
చెప్పు చెప్పు.
అబ్బకు లేక నీళ్ళు తాగుతుంటే కొడుకు వచ్చి కళ్ళు అడిగాడంట.
ఆ! ఓహ్! అవునా?
బాగుంది సామెత, కొత్త సామెత.
హ్మ్. నేనిప్పుడే వింటాం.
అక్కకి చికెన్, ఆ చెల్లెకి చికెన్ అడిగితే అక్కకి
మటన్ కావాలి.
చిల్లీ చికెన్ కావాలంట. అదేనా?
నీకు మటన్, మాకు చికెన్.
హ్మ్. సరే నాకు కూడా ఏదో ఒకటి తీసుకురండి.
అంత సీన్ లేదు.
నాకు కూడా ఆకలేస్తుంది. నాకు కూడా ఆకలేస్తుంది. నాకు కూడా ఆకలేస్తుంది. Please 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 please.
సరేలే.
ఓకేనా? సరే.
అసలు అక్కడ మనం ఆడుకున్నాం కదా నిన్న. ఏం చేసామంటే నిన్న ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా నిన్న కూడా వెళ్ళి
హ్మ్. హ్మ్.
మొన్న అడిగింది.
తింటే ఏమైంది, అక్కడేమో ఆయన బాటిల్ అడిగాము నార్మల్గా, వాటర్ ఇవ్వండి అని చెప్పంటే బాటిల్ డబ్బులు లేవు, చేంజ్ లేదే. ఈ పిల్ల చెప్పు చెప్పు దాదా, ఏం కాదు
ఇట్రా. ఇట్రా ఇట్రా. లేకపోతే నేను పంపించను. ఇష్టం.
డ్రెస్ బాగానే ఉందిలే రామ్మా.
ఇప్పుడే ఇప్పుడే ఫ్రెండ్ అన్నావుగా.
ఆ. అయితే ఏమైందంటే ఇంకక్కడికి వెళ్ళి ఆర్డర్ చేసాం, కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం ఇద్దరం. ఇంకా తర్వాత ఏమైందంటే వాటర్ బాటిల్ కావాలా అన్నాడు. మా దగ్గర డబ్బులు ఉన్నాయి హండ్రెడ్, తినడానికి అంతే ఉన్నాయి.
ఉంది.
చెప్పాలంటే నిజంగా హండ్రెడ్ ఉన్నాయి. సరే అని చెప్పి వెళ్ళాం. వాటర్ బాటిల్ అడిగాడు, ట్వంటీ రూపీస్ అది బాటిల్. ఈసారి వచ్చినప్పుడు ఇస్తామని చెప్పి ఇప్పుడు వెళ్తే ఇప్పుడు అడుగుతాడు మళ్ళా.
ఏం చేస్తారు ఇప్పుడు?
అసలు మీ మీరు నాకు ఎప్పుడు ఇచ్చారా అని అంట అంతే.
చీ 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 చీ.
జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఓకే ఓకే, మరి ఇప్పుడైనా ఉన్నాయా డబ్బులు?
టూ హండ్రెడే ఉన్నాయి అంతే.
ఉమ్, నాకు కూడా ఏదో ఒకటి తీసుకురండి అమ్మా, ఆకలేస్తుంది. నజ్జు పాప నాకు కూడా తీసుకురా. పండు పాప.
ఆమె దగ్గరే లేవు డబ్బులు, మళ్ళీ మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్, నా దగ్గర లేవమ్మా, కరువులో ఉన్నా, కరువులో ఉన్నా.
ఉంటే ఇచ్చేది. అయ్యో.
Okay, bye.